నరసరావుపేట మున్సిపల్ కార్మికులు తమ డిమాండ్ల సాధన కోసం గత పద్నాలుగు రోజుల నుండి పోరాటం సాగిస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు తమ సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ని వేడుకున్నా ఫలితం లభించలేదు. దీంతో ఆందోళన చేస్తున్న మున్సిపల్ కార్మికులకు పీడీఎం నాయకులు మద్దతు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ స్పందించి పారిశుద్ధ కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు.
చేతులతోటి మరి తీసుకెళ్లి పారేసి శుభ్రం చేసే మరి కార్మికులు వారి యొక్క హక్కుల్ని గుర్తించమని చెప్పి మరి పద్నాలుగు రోజుల నుండి డిమాండ్ చేస్తూ ఉంటే ఈ ఈ పట్టణంలో ఉన్న ఈ నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్న స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ అరవింద్ బాబు గారికి కనిపించలేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. మరి ఆయన చీపురు పట్టుకొని మరి పట్టణంలో అక్కడక్కడ ఆ పద్ధతుల్లో మరి ఏదో మేము మురికి చేస్తున్నాము, బాగు చేస్తున్నాము అని చెప్పి ఆయన చేస్తూ ఉంటే కార్మికులు చేయాల్సిన పని మరి వారు చేయకుండా ఎందుకు కూర్చున్నారని చెప్పి ఆలోచన ఆయన ఎందుకు రాలేదు? వారు ఏమడుగుతున్నారు? ప్రభుత్వము మాకు కల్పించిన జీతాలు, మా జీతాలు మాకు ఇవ్వండి, మా జీతాలని కోత పెట్టవద్దు. మరి ఇరవై ఒక్క వేల రూపాయలు అసలు డిమాండ్ చేస్తుంది, ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు సమాన పనికి సమాన వేతనము. అట్లాంటిది మరి ప్రభుత్వం ఇరవై ఒక్క వేల రూపాయలు వారికి ఇస్తూ ఉంటే మధ్యలో అవన్నీ జేబులో పెట్టుకొని ఐదారు వేల రూపాయలు ఇవ్వడానికి వీళ్ళు ఏంటంటే ఎవరండి ఇలా బాబు సొమ్మాదేమన్నా? వీరు కష్టపడి వీరు కష్టపడి వీరికి కల్పించిన జీతాన్ని పూర్తిగా వీరికి చెల్లించకుండా ఐదారు వేల రూపాయలు ఇవ్వడం ఏంటి? వారు చేసిన పనికి మరి ఆ జీతం పూర్తిగా ఇవ్వాల్సింది పోయి ఆ రకంగా ఇవ్వకుండా జీతం ఎగ్గొట్టి వీరు స్వాహా చేయడం కోసం మరి మున్సిపాలిటీలో ప్రయత్నిస్తున్నారు. అంతేకాదు మరి నరసరావుపేట మున్సిపాలిటీలో అసలు ఎంతమంది వర్కర్స్ ఉన్నారు? ఆ వర్కర్స్ ఎంతమంది వర్కర్స్ చేయాల్సిన పనిని మరి కొద్ది మంది వర్కర్స్ తోటి ఆ రకంగా పనిచేస్తూ మిగతా జీతాలు బినామీ పేర్లతోటి వారి యొక్క తాబేదారులతోటి బినామీ పేర్లతోటి ఆ జీతాన్ని మొత్తాన్ని ఈ మున్సిపాలిటీలో మరి వారి జేబుల్లో పెట్టుకోవడం జరుగుతుంది. అంతేకాదు కొంతమంది వర్కర్స్ మరి పనిచేసే వర్కర్స్ని పని చేయకుండా వారి ఇళ్ళ దగ్గర పనిచేయడం కోసం, వారి కుటుంబాల్లో బట్టలు ఉతకడం కోసం, వారి కుటుంబాల్లో దొడ్లు పోవడం కోసం, వారి కుటుంబాల్లో అన్నాలు వండడం కోసం ఈ రకంగా ఈ కార్మికుల్ని ఈ నరసరావుపేట మున్సిపాలిటీ కూడా వీరిని ఉపయోగించుకుంటూ నరసరావుపేట పట్టణాల్లో మరి పారిశుధ్యాన్ని సరిగా చేయనీయకుండా మరి చేసే పరిస్థితి ఈ నరసరావుపేట మున్సిపాలిటీ అధికారులు కమిషనర్ గారు చేస్తూ ఉన్నారు.
అంతేకాదు, వార్డుల్లో వార్డుల్లో కాలువలు, మురికి కాలువలు శుభ్రం చేసి మరి ఎన్ని నెలలు అవుతుందో అప్పుడప్పుడు ఒక్కరిని పంపిస్తాడు, పార ఒకటి ఇచ్చి. ఆయన వచ్చి పాప ఆయన ఒక్కడు ఏం చేస్తాడు, ఏదో చేశానన్నట్టుగా అక్కడక్కడ నీళ్ళకి అడ్డం పడ్డ వాటిని అది తీసి తొలగించి వెళ్ళిపోతాడు. మరి ఈ పద్ధతుల్లో వర్కర్స్ని మరి పూర్తిగా పనిచేసే వర్కర్స్ని మరి ఎక్కువ మందిని పనిని బట్టి వర్కర్స్ని నియమించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా వారి యొక్క ముప్పై రోజుల జీతాన్ని పూర్తిగా ఇరవై ఒక్క వేల రూపాయలు చెల్లించవలసిన అవసరం ఉంది. వారికి పూర్తిగా గౌరవం కల్పించవలసిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఆ రకమైన అగౌరవపరిచే పద్ధతుల్లో పని భద్రత లేకుండా, గ్యారంటీ లేకుండా, వారి యొక్క జీతాల్ని పూర్తిగా ఇవ్వకుండా ఈ అధికారులు, ఈ మున్సిపాలిటీ అధికారులు ప్రయత్నం చేసే మాట అయితే వారికి మరి ఈ రకమైన సమ్మె అన్ని పార్టీలని, ప్రజా సంఘాలని కలుపుకొని ఈ అధికారులకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియపరుచుకుంటూ, తప్పకుండా కార్మికులు వారి యొక్క హక్కుల్ని సాధించే వరకు మరి వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు మరి పూర్తిగా వారికి మద్దతు పలికి వారి యొక్క సమ్మెని సక్సెస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి వారికి పూర్తిగా మా భారత మార్క్సిస్టు కమ్యూనిస్టు పార్టీ ఐక్య ఏఐసియుటి తరఫున మేము పూర్తిగా వారికి మద్దతు పలుకుతున్నామని చెప్పి వారి కారు వారి యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఈ సమ్మెను మేము జయప్రదం చేయడానికి మేము అన్ని విధాలుగా వారికి తోడ్పాటు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను వారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా. కాంగ్రెస్.